రవి గారు
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈ ఈ జీరో అవర్ ఎలా ఉందంటే డ్రైవర్ లేని కారు లాగా ఉంది అధ్యక్ష. ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియట్లేదు.
ఉన్నారండి, మినిస్టర్ గారు ఉన్నారు.
ఏ ఒక్క మినిస్టరు కొన్ని నోట్ చేసుకుంటున్నారో మాట చెప్పనండి అధ్యక్ష.
అరే ఉన్నారండి, మినిస్టర్ గారు ఉన్నారు, నోట్ చేసుకున్నారు.
పది మంది మంత్రులు ఉన్నారు.
మీరు నిండు సభలో అలాగా అసత్యాలు మాట్లాడకూడదు.
అది కాదు అధ్యక్ష, ఎవరో ఒకరు గతంలో ఓ ప్రాక్టీస్ ఉండేది అధ్యక్ష. జీరో అవరు ఆ నోట్ చేసుకున్నామంటే ఒక మంత్రి గారు లేదు చెప్తే నోట్ చేసుకోకపోయినా అదొక ఆనందం అధ్యక్ష. డ్రైవర్ లేని కారు లాగా ఉంది అధ్యక్ష.
నోట్ నిండు
సభ దృష్టి తీసుకొస్తున్నాను
మనోహర్ గారు మనోహర్ గారు మనోహర్ గారు మాట్లాడుతున్నారు, మనోహర్ గారు మాట్లాడుతున్నారు.
తమరు ఒక ప్రొసీజర్ తమరు ఒక ప్రొసీజర్ పెట్టారు అధ్యక్ష. ఏ సభ్యుడు ఏ సబ్జెక్ట్ మీద రాసుకున్నా ఇమీడియట్గా రికార్డ్ చేసి అది సంబంధిత మంత్రికి మా డిపార్ట్మెంట్కి వస్తుంది. మేము మళ్ళీ దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నామో సంబంధిత సభ్యుడికి తెలియజేస్తాం.
రికార్డింగ్ మంత్రి గారు ప్లీజ్, రికార్డింగ్ ఎట్లా ఎలాగవుతుంది? ఎవరైనా మంత్రి గారు కూడా నోట్ చేసుకోవాలి.
ఏ ఏ శాఖ వాళ్ళు మేము రాసుకుంటున్నాం, వాళ్ళు కూడా పంపిస్తారు.
మొదటి నుంచి చూస్తున్నాం మనం.
మేము మళ్ళీ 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 సభకి సభలో ఉన్నటువంటి సభ్యులందరికీ మాటిస్తున్నాం, మీరు ఏదైతే ఈ సభ దృష్టికి సమస్య తీసుకొచ్చారో దాన్ని పరిష్కారం చూపి మళ్ళీ మీకు తగిన సమాచారం మీకు అందిస్తాము.
మంత్రి గారు నోట్ చేసుకొని పంపుతారు, నోట్ చేస్తున్నారు, మంత్రి గారు నోట్ చేస్తున్నారు, అక్కడ రాస్తున్నారు, ఇక్కడ రాస్తున్నారు. రామ
ఎవరు దీని మీద అనుమానం పడవలసిన అవసరం లేదు.
రవికుమార్ గారు లాస్ట్ లో కూర్చున్నారు, ఇక్కడ ఏదో తెలియదు అతనికి. ప్లీజ్ ప్లీజ్ అన్నీ రవికుమార్ మాట్లాడండి.
అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారికి ఈ జీరో అవర్లో మాట్లాడినటువంటి అంశాలు తప్పనిసరిగా సభ్యులకి దాని మీద తీసుకున్నటువంటి చర్యలు ఏంటో ప్రభుత్వం నుంచి నెక్స్ట్ సభ ప్రారంభమయ్యే లోపల వస్తే కనీసం దాని మీద ఒక సాటిస్ఫాక్షన్ అంటూ ఉంటుంది అధ్యక్ష. మీ ప్రొసీజర్స్ ఏముంటే పాటించండి, బట్ నా నా సజెషన్ అధ్యక్ష, అంతకన్నా ఇంకేం లేదు. రెండవది ఏంటంటే నా నియోజకవర్గంలో నారాయణపురం ఆనకట్టు మోడరైజేషన్ పథకంలో అధ్యక్ష జైకా నిధుల నుంచి నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చాం అధ్యక్ష. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పనులు ప్రారంభమయ్యి ఒక ఇరవై కోట్ల వరకు పూర్తయినాయని చెప్పి చెప్పారు అధ్యక్ష. గడిచిన ఐదు సంవత్సరాల్లో పనులు కాకపోవడం వలన ఆ నారాయణపురం రీమోడరేషన్ పనులు అసలు ఏమాత్రం చేపట్టకపోవడం వలన ఇప్పుడున్న ఆయకట్టు దానిపైన అఫీషియల్ గా ఆయకట్టు ముప్పై ఐదు వేల ఎకరాలున్నా అనాథరైజ్ గా లోకలైజేషన్ ఆయకట్టు కూడా ఇంకో పన్నెండు వేల ఎకరాల వరకు ఉంది అధ్యక్ష. రమారమి యాభై వేల ఎకరాల ఆయకట్టుకు నీరు అందించేటువంటి నారాయణపురం ఆయకట్టు ఆ సిస్టమ్ కింద గడచిన సీజన్లో, ఖరీఫ్ సీజన్లో నీరు రానటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇక్కడే ఇదే సభలోనే గౌరవ శాసనసభ్యులు ఎచ్చెర్ల వారు కూడా ఈ సభ ద్వారా జీరో అవర్లో ప్రస్తావించారు అధ్యక్ష. కాబట్టి వెంటనే తక్షణమే ఆ పనులు చేపట్టాలని చెప్పి తమ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. రెండో అంశం అధ్యక్ష, ఇదే జీరో అవర్లో ఇదే శాసనసభలో గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అధ్యక్ష ఒక ఒక అంశం మీద విచారణ వేశారు అధ్యక్ష. ప్రభుత్వం వారు రెవెన్యూ ల్యాండ్స్ ని ప్రభుత్వ భూముల్ని కబ్జా చేశారు, గ్రాబ్ చేశారు, ఇల్లీగల్ ఇల్లీగల్ అసైన్మెంట్ చేశారు అనేటటువంటి దానిపైన ఈ సభలో ప్రస్తావన చేసినటువంటి అధ్యక్ష, దానిపైన ప్రభుత్వం విచారణకు ఆదేశించింది అధ్యక్ష. ఇప్పటికి ఏడు సంవత్సరాలు అయినా సరే ఆ విచారణ ఏం జరిగింది, అసలు ఏం చర్యలు తీసుకున్నారు అనేటటువంటి వివరాలు సభ్యులకి రాలేదు అధ్యక్ష. నేను అందుకే తమ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. ఆనాడు ఇదే అంశాన్ని ప్రస్తావన చేశాను అధ్యక్ష. Survey number one thirty seven of V R Gudem village of Ponduru mandal, survey number forty and thirty nine of Ponduru mandal. అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ప్రస్తావించాను అధ్యక్ష, ఇల్లీగల్ అండ్ అసైన్మెంట్ చేశారని దానిపైన విచారణ చేసిన నివేదికను మరి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. ప్రభుత్వానికి నాకు అందేటట్టుగా ఒక కాపీ, ఏం చర్యలు తీసుకున్నారో ఆ కాపీని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. ఒకవేళ ఏమీ యాక్షన్ తీసుకోకపోతే చర్యలు తీసుకోమని నా విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.
శంకర్ గారు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మా నియోజకవర్గం శ్రీకాకుళం నియోజకవర్గంలో మాది ఐలాండ్ నియోజకవర్గం అధ్యక్ష, సముద్రంకి దగ్గర. దీనివల్ల మాకు వ్యవసాయ రంగానికి సాగునీటి సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి అధ్యక్ష. పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మన ప్రభుత్వంలో అమరవల్లి, కళింగపట్నం, అలాగే తోనంగి, గార ఆ ఏరియాకి లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పనులు పూర్తి చేసి చెక్ బాక్సుల్లో మోటార్స్ అన్ని తీసుకొచ్చి ట్రాన్స్ఫార్మర్స్ అన్ని పెట్టేశాం అధ్యక్ష. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అవన్నీ తుప్పు పెట్టిపోయిన పరిస్థితిలో ఉన్నాయి, ఒక్క పని కూడా చేయలేదు అధ్యక్ష. అది త్వరితగతిన పని కానీ పూర్తి చేయగలిగితే రెండు వేల ఐదు వందల ఎకరాలకు మనం నీరివ్వడం అవుతుంది అధ్యక్ష. అలాగే అంబల వలస ఎత్తిపోతల పథకం స్టార్ట్ చేశాం, శిలాఫలకం అలాగే ఉంది అధ్యక్ష. గత ఫైవ్ ఇయర్స్ అది కూడా వర్క్ అవ్వలేదు అధ్యక్ష. అలాగే వత్సవలస ఎత్తిపోతల పథకం ఒకటి పెట్టాం అధ్యక్ష, అది ఒకటి కావాలి అధ్యక్ష. ఇంకోటి థర్టీ సెవెన్ థైలాండ్లో ఆర్ఎంసీ రైట్ మెయిన్ కెనాల్ నీరు మాకు అది ఇంకా రెండు వేల ఏడు ఏడు నుండి ఇప్పటి వరకు పనులు కంప్లీట్ అవ్వలేదు అధ్యక్ష.
దాది మొత్తం అడవి మాదిరిగా తయారై అక్కడ గ్రావెల్ అంతా ఎత్తుకెళ్ళిపోతున్నారు అధ్యక్ష. ఇది త్వరితగతిన పూర్తి పనులు పూర్తి చేసి థైలాండ్కి నీరు ఇవ్వాలి అధ్యక్ష. మూడు వేల ఐదు వందల ఎకరాలకి సాగునీరు అందక రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఆ right main canal tail end works కూడా తొందరగా పూర్తి చేసి గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి వర్యులు మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
Okay
పనులు త్వరితగతిన పూర్తి చేయవలసిందిగా కోరుచున్నాను అధ్యక్ష.
రామాంజీ గారు, రామాంజనేయ
ధన్యవాదాలు.
అధ్యక్ష, ఇక్కడ పత్తిపాడు నియోజకవర్గంలో గుంటూరు జిల్లాకు సంబంధించి మిర్చి బాగా పండిస్తారు అధ్యక్ష. అయితే మిర్చి ధరలు విపరీతంగా పడిపోయినాయి అధ్యక్ష. దాదాపు ముప్పై ఆరు వేలు ఉన్నటువంటి క్వింటాల్కు ఉన్నటువంటి ధర పదివేలు పన్నెండు వేలకు పడిపోవడంతో రైతులు ఏమి చేయలేనటువంటి దుస్థితిలో శీతల గిడ్డంగుల్లో దాచుకొని ఉన్నారు అధ్యక్ష. మరి ఇప్పుడు ఆ పంటకు మనకు ఎంఎస్పి కేంద్రం నుంచి లేదు అధ్యక్ష. రాష్ట్రమే ఏదో ఒక రకంగా ఒక ధరను ప్రకటించి దాన్ని కొనుగోలు చేస్తే తప్ప రోజు రోజుకి గిడ్డంగులో పెట్టినటువంటి ఛార్జెస్ వల్ల అక్కడ దెబ్బతింటున్నారు, ఇక్కడేమో రేటు రాక ఇబ్బంది పడుతున్నారు. దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా తమరి ద్వారా మంత్రి వారిని కోరుతున్నాను. అదేవిధంగా అధ్యక్ష, ఇప్పుడు ఎరువులు అంగళ్ళలో, ప్రైవేట్ అంగళ్ళలో వంద రూపాయలు అధికంగా అమ్మడం అనేటువంటిది మరి రైతులు దృష్టిలో పెట్టారు. అదేవిధంగా ఒక సరుకు తీసుకుంటే ఇంకొక సరుకు తప్పనిసరిగా తీసుకోవాలని వాళ్ళకి నచ్చినటువంటి ఎరువులు అమ్మడం అనేటువంటిది కూడా చూస్తున్నాము. ఈ విషయం మీద కూడా మంత్రి గారు చర్యలు తీసుకోవాల్సిందిగా తమరి ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
రామకృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కొన్ని వంతెనలు నిర్మాణం పూర్తి చే పూర్తి చేయకుండా డెబ్బై పర్సెంట్ నిధులు ఖర్చు పెట్టి అసంపూర్తిగా వదిలేయడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా కాకినాడ సామర్లకోట కెనాల్ పైన మూడు వంతెనలు అనపర్తి నియోజకవర్గంలో నిరుపయోగంగా దాదాపుగా పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నాయి అధ్యక్ష. వాటిని దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే వినియోగంలోకి తీసుకురావచ్చు. ప్రభుత్వం ఈ దృష్టి దృష్టి సారించి అదేవిధంగా గోదావరి డెల్టాలో కూడా అనేక చోట్ల ఈ విధంగా బ్రిడ్జెస్ నిర్మాణం అసంపూర్తిగా ఉండిపోయింది. మంత్రి గారు ఈ విషయం పైన దృష్టి సారించి ముఖ్యంగా మాకు కొంకుదురు, కొమరపాలెం రెండు గ్రామాలకి ఆ బ్రిడ్జ్ నిర్మాణాలు పూర్తి చేసినట్లయితే వినియోగంలోకి వస్తే ప్రజలకి ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి మీ ద్వారా కోరుకునేది మంత్రి గారు ఈ విషయం పైన దృష్టి సారించి తక్షణమే వాటికి నిధులు మంజూరు చేయించి ఆ వంతెన నిర్మాణం పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష.